Praise the Lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగును గాక. వేకువనే దేవుని యొక్క వాక్యంతో మన దిన ఆరంభం ఎంత సంతోషం, ఎంత దీవెన. ప్రతిదినము బైబిల్ చదువుట ఆత్మీయ జీవితానికి ఎంతో అభివృద్ధి. దానిలో భాగంగానే అనుదిన వాక్య ధ్యానం కింద కీర్తన గ్రంథాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతూ, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం ప్రథమ స్కందము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరకొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. కీర్తనల యొక్క మొదటి అధ్యాయము మొదటి యొక్క వచనాన్ని మనం ధ్యానించుకుంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దేవుడు దుష్టులను అని అంటలేదు, కానీ మన ఆలోచనలు దుష్టత్వంగా ఉండకూడదు అంటున్నాడు. నిజంగానే ఈ రోజున చెడు వ్యసనాలకి బానిసైన వారిని జ్ఞాపకం చేసుకుంటే ఎవ్వరూ కూడా స్వతహాగా తనకు తానుగా ఏది అలవాటు చేసుకోరు. స్నేహితుని యొక్క ఆలోచన బట్టో, ఎదుటి వారిని చూసో, వారి యొక్క ప్రేరేపణలు బట్టే కదా చెడు వ్యసనాల వైపుకి. నిజంగానే పొగ తాగరాదు అని ఆ బాక్స్ మీద క్యాన్సర్ సంబంధించిన ఫోటో పెట్టిన ఆ ఫోటోని ఎవ్వరు చూడరు. వాళ్ళకి కావాల్సింది మాత్రం తీసుకుని వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. జాగ్రత్త అని చెప్పి అమ్ముతున్నా అందులో జాగ్రత్త ఎవరూ తీసుకోరు. అది ఉపయోగించడం వల్ల వచ్చే రోగం ఇది అని వాళ్ళు చెప్తున్నా ఎవరూ పట్టించుకోరు. ఏదేమైనప్పటికీ మనిషిని పాడు చేసేది, కుటుంబం యొక్క పరువుని బజారుకు తీసేది, అది ఏ అలవాటైనా దుష్టుని యొక్క ఆలోచనతో సమానం. కాబట్టి అలాంటి ఆలోచనలు ఇచ్చే స్నేహితులైనా, అలాంటి ఆలోచనలు ఇచ్చే పొరుగువారికైనా మనం దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రభు యొక్క వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ, దానిలో ఆనందిస్తూ మన యొక్క జీవిత యొక్క విధానాన్ని.
తెలియపరుస్తూ ఉన్న మొదటి అధ్యాయం. ఆలోచనలు ఎప్పుడైతే మనం పాటిస్తామో అవి గాలికి చెదరగొట్టు పొట్టువలే అవన్నీ కూడా మన జీవితాన్ని, మన జీవితంలో సాధించవలసిన సాధనను, కుటుంబం యొక్క గౌరవాన్ని, సమస్తాన్ని గాలిలో ఎగరగొడుతూ ఉంటుంది. కాబట్టి నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను అన్నట్లుగా మన మార్గము మన దేవునికి తెలిసై ఉన్నది అని గుర్తెరిగి ఆయనకి ఇష్టకరంగా జీవిద్దాం. దేవుడి మాటల్ని దీవించునుగాక. Praise the Lord.